Welcome to RK Kanna Creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో బిగ్ అండ్ హెవీ సైజులో ఉన్నటువంటి ఆరుపళ్ళ కోడేనా? ఎక్కడన్నా మనది?
కర్నూలు మా సమాజం.
కర్నూలు.
మా సమాజం.
ఏం చెప్తున్నావు రేటు అన్నా?
88.
88, 88,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సేద్యందే కదా?
సేద్యానే, బండకు తగిలింది.
బండకు తగిలిందే. ఎటు సైడ్ పోతుంది?
లెఫ్ట్ సైడ్ పోతుంది.
లెఫ్ట్ సైడ్ పోతుంది. సైజ్ ఏముంటుంది అన్న? 62 సైజు. మరి ఏడికి రావచ్చు ఫైనల్గా?
వస్తే బేరం 75, 70 వరకు చెప్తారు.
70 వరకు, 70 పైన వస్తే ఇచ్చే అవకాశం ఉంది. ఒకసారి నెంబర్ చెప్పేసి.
955.
955.
00.
00.
89.
89.
88.
882. Okay, right. ఏం పేరు మీ పేరు?
అన్వర్ భాష.
అన్వర్ భాష. ఇదైతే ఈ విధంగా ఉంది. ఇడుసు ఇడుసు.
నేను చిల్లర ఫోన్ లేకు కావాలనుకుంటే నువ్వు ఫోటోలు ఎక్కిస్తావు, ఇంటికాడ పోయి కట్టేసుకుంటావు. బాగా అర్థం చేసుకో. నేను చేయాలనుకుంటున్నా.
కాలు దూగుతుంది. ఇది వచ్చేసి 55,000 ఫ్రెండ్స్. మరి 55,000కైతే కొనుగోలు చేశారు రైతులు.